హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన రైతు సోదరులందరికీ చాలా సంతోషకరమైన వార్త చెప్పబోతున్నాను. ప్రభుత్వం నుంచి వస్తున్న దీపావళి కానుక గురించి మాట్లాడుకుందాం. మీరందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాం. pm kisaan samman nidhi Yojana కింద వచ్చే ఇరవై ఒకటో విడత నిధుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని నేషనల్ మీడియా రిపోర్ట్స్ అయితే చెబుతున్నాయి. సో ఏ తేదీన విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ ఫ్రెండ్, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఈ pm kisaan ఇరవై ఒకటో విడత డబ్బులను ఈ అక్టోబర్ ఇరవై తేదీ లోపు దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతుల అకౌంట్లోకి రెండు వేల రూపాయల చొప్పున నేరుగా జమ చేయనుందని నేషనల్ మీడియా రిపోర్ట్స్ నుండి సమాచారం అయితే వస్తుంది. సో దీన్ని ఈసారి ప్రభుత్వం దీపావళి కానుకగా ఇవ్వబోతుందట. ఎంత సంతోషకరమైన వార్త కదా! మనందరికీ తెలిసిందే, ఈ pm kisaan యోజన కింద ప్రతి సంవత్సరం రైతులకు ఆరు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా ఇస్తారు. అంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ అవుతాయి. సో ఇప్పటి వరకు ఇరవై విడతలు పూర్తయిపోయాయి. ఇప్పుడు మనం ఎదురు చూస్తున్నది ఇరవై ఒకటో విడత. సో ప్రభుత్వం ఇప్పటికే నిధుల విడుదలకు సంబంధించి ఫైల్స్ కూడా క్లియర్ చేసినట్లు సమాచారం వచ్చింది. సో నేషనల్ మీడియా ప్రకారం ఈసారి దీపావళి బహుమతిగా ఈ నిధులు అందించడానికి కేంద్రం సిద్ధంగా ఉందని చెబుతున్నారు. అంటే ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. సో మీకు డబ్బులు జమ కావాలి అంటే ఈ యొక్క మూడు పనులు మీరు చేయాల్సి ఉంటుంది. సో ఈసారి కూడా ఈకేవైసీ చేయని రైతులకు, అలాగే ఆధార్ బ్యాంక్ లింక్ పూర్తిగా కాకపోయినా, అలాగే మీ దగ్గర ఫార్మర్ ఐడి కార్డ్ లేకపోయినా డబ్బులు వారి బ్యాంక్ అకౌంట్లోకి రాకపోవచ్చు. సో కాబట్టి ఈ విషయం చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ఇప్పటికే ఈకేవైసీ చేయకపోతే దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా సిఎస్సి సెంటర్ లేదా ఆన్లైన్లో pm kisaan వెబ్సైట్ ద్వారా వెంటనే పూర్తి చేసేయండి.
అలాగే మీ ఆధార్ నెంబర్ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయిందా లేదా అనేది కూడా తప్పక చెక్ చేసుకోండి. అలాగే ఫార్మర్ ఐడి ఎవరి దగ్గరైనా లేకపోతే రైతులు ఈ కార్డుకి అప్లై చేసుకోండి. ఈ మూడు పనులు కూడా పూర్తి చేయడం చాలా అవసరం. ఎందుకంటే ఈ మూడు పనులు చేయకపోతే మీ పేరు లిస్టులో ఉన్నా కూడా నిధులు జమ కావు. ప్రభుత్వం ఇప్పటికీ చాలా రాష్ట్రాలకు సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియను కూడా ముగించేసింది. రైతులకు డబ్బులు అందేలా సిస్టమ్ అప్డేట్స్ కూడా జరుగుతున్నాయి. గత విడతలలో చాలామంది రైతులు ఈకేవైసీ లేకపోవడం వల్ల లేదా బ్యాంక్ లింక్ తప్పుగా ఉండడం వల్ల లేదా ఇతర ఇతర కారణాల వల్ల డబ్బులు పొందలేకపోయారు. సో ఈసారి అలాంటిది జరగకుండా ఉండేందుకు అధికారులు ముందుగానే హెచ్చరికలు ఇస్తున్నారు. కాబట్టి మనం చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ లాభాన్ని కోల్పోకూడదు కదా. సో ఇక మీరు మీ పేరు pm kisaan లిస్ట్లో ఉందా లేదా అని తెలుసుకోవాలి అనుకుంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి బెనిఫిషరీ స్టేటస్ అనే ఆప్షన్పై క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ లేదా ఆధార్ ఎంటర్ చేసి సింపుల్గా చెక్ చేసుకోవచ్చు. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.